నేను మా DO గారి సార్ తోటి నేను ఈ సమాచారం కూడా చేరవేయడం జరిగింది. సార్ ఏమన్నారంటే, మీరు ఒకసారి గ్రామం సంబంధించిన విషయం కదా ఇది, గ్రామంలో ఉన్న మున్సిపల్ చైర్పర్సన్స్ కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, పార్టీలకు అతీతంగా వాళ్ళతోటి ఇది గ్రామానికి సంబంధించిన విషయం, గ్రామస్తులు దానికి పార్టీలకు అతీతంగా వాళ్ళందరూ కలిసికట్టుగా దీన్ని వాళ్ళు ఒక టీం వర్క్గా చేస్తే కానీ ఈ సమస్యకు సాల్వ్ దొరకదు నీకు అని చెప్పి మా DO గౌరవనీయులు సుశీంద్రరావు సార్ గారు చెప్పడం జరిగింది. సార్ ఆదేశాలను నేను కూడా సమాచారం నాకు కూడా అనుమానం వస్తుంది సార్ అని కూడా సార్ చెప్తే, నేనే మీరు ఆ విధంగా చేస్తే వాళ్ళ గ్రామస్తులు చూసుకుంటారులే, మనం చూడండి చెప్ప కళ్ళ ద్వారా మనం వాళ్ళు తీసుకునేది మనము ఐడెంటిఫై చేయలేము కాదా అని చెప్పి సారు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా నేను గ్రామంలో ఉన్న లీడర్లను అందరూ పిలిచి నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఆ విషయాన్ని సీరియస్గా తీసుకొని మన డీసీపీ సార్కు shamshabad వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఇమీడియట్లీగా స్పందించిండు police డిపార్ట్మెంట్ స్పందించి నిన్న నాతోటి మాట్లాడడం జరిగింది. నేను ఇంతకుముందు చెప్పిన విషయాలన్నీ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్లీగా స్పందించి ఒక 7 టీంలు ఏర్పాటు చేసి గ్రామంలో ఒక అనుమానం వచ్చిన షాప్ల మీద వాళ్ళు దాడి చేయడం జరిగింది. దాడి చేయడం జరిగినప్పుడు వాళ్ళకు ఏదో దొరికిందని నాకు నిన్న విషయాన్ని తెలిసింది సార్. అది ఆ మిగతా విషయాలన్నీ మీరు police డిపార్ట్మెంట్ ద్వారా తెలుసుకుంటే మంచిది. అది కాకపోతే ఇది చెడు విషయమే కాబట్టి ఒక మహమ్మారి లాగా పనిచేస్తూ ఉన్నది. ఈ koturu అనేది ఒక mini india లాగా అయింది ఇది. కాబట్టి కొంత ప్రాబ్లమ్ దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటే ప్రజలు వాళ్ళ ప్రజాప్రతినిధులు తీసుకుంటే చాలా బాగుంటుంది. గ్రామం కూడా బాగుంటుంది, పాఠశాల కూడా బాగుంటుంది. ఇది ఒక పాఠశాలని కాదు,
ఒకటి విద్యార్థుల మీద చెడు ప్రభావం చూపిస్తుంది. నెక్స్ట్ ఒక నిమిషం, ఒక నిమిషం సార్.
ఇది వేరే వేరే స్టేట్ వాళ్ళు మన పాఠశాలలో చదువుతుంది కాబట్టి వాళ్ళ పేరెంట్స్ అంతా కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు అలవాటు చేసింది తెలియదు, ఎట్లా అలవాటు చేసింది తెలియదు. మొత్తానికి ఇది పిల్లల మీద చెడు ప్రభావం పడతారనే ఉద్దేశంతో ఒక మానవత దృక్పథంతో నేను స్పందించి మా DO గారికి ఈ విషయం చెప్పడం జరిగింది. DO గారు ఇమీడియట్లీగా మాకు కొన్ని సలహాలు సూచనలు చేయడం ద్వారా మేము గ్రామస్తులతో సమస్యను షేర్ చేసుకుని వాళ్ళు ఇమీడియట్లీగా, ముఖ్యంగా థ్యాంక్స్ఫుల్ ఎవరికంటే గ్రామంలో ఉన్న లీడర్లకు నేను thanks చెప్తున్నాను. వాళ్ళు ఇమీడియట్గా స్పందించడము, వాళ్ళని ఇమీడియట్గా పట్టుకోవడము ఒక సంతోషకరమైన విషయం సార్ అది.
Okay, thank.
కొంచెం చేత పైకి పట్టు. ఏంది?
డైలీ కన్జ్యూమ్ చేసేవాళ్ళు ఎవరైతే ఇన్ఫర్మేషన్ బయటికి చెప్పకుండా ఉండేవాళ్ళు మాత్రమే వీళ్ళు చాక్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఈ చాక్లెట్స్ కూడా మనం సీజ్ చేసినప్పుడు వాళ్ళు షాప్లో నార్మల్గా ఓపెన్గా బయట పెట్టకుండా వాళ్ళు లోపల నుంచి తెచ్చిచ్చడం కానీ, లేకపోతే షాప్లో ఒక సీక్రెట్ ప్లేస్లో పెట్టివ్వడం కానీ మనము చూసినట్టు దీంట్లో తెలుస్తుంది. సో కాబట్టి ఇది ఎవరికి ఇటువంటి చాక్లెట్స్ ఎక్కడ అమ్ముతున్నా కూడా దయచేసి రెస్పాన్సిబుల్గా ఎవరు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. సో కంప్లీట్గా ఈ ఆపరేషన్ అంతా కూడా under the supervision of Shri Avinash Mohanty sir, CP Cyberabad, and SOT DCP Rasheed and additional DCP.